14వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ప్రజలకు అవగాహన ర్యాలీ. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఎంజీఆర్ బస్టాండ్ నుండి BSR centre వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో joint collector Sanjana Sinha, Atmakur RDO Madhulatha, Atmakur tahsildar Jagadish Babu, municipal RI కాసింతో పాటుగా అన్ని సచివాలయాల నుండి అధికారులు, మెప్మా సిబ్బంది మరియు వాలంటీర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ అవగాహన కల్పించే విధంగా ర్యాలీ నిర్వహిస్తున్నామని, ప్రతి ఒక్కరూ తమ ఓటును వినియోగించుకోవాలని, ఓటు హక్కుతో పాటు ఓటు వేయడం మన బాధ్యత అని, ఇది ప్రజాస్వామ్యానికి ఎంతో ముఖ్యమని ఈ ర్యాలీ ద్వారా అనేక నినాదాలతో ప్రజలను చైతన్యవంతం చేస్తున్నామని, ఎవరికైనా ఇప్పటికీ ఓటు లేకపోతే వెంటనే నమోదు చేసుకోవాలని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని తెలిపారు. అనంతరం ఆత్మకూరు ఆర్డీఓ మధులత మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఆత్మకూరు నియోజకవర్గంలోని కొత్తగా 18 నుండి 19 సంవత్సరాల వయసు వారు ఓటు హక్కు నమోదు చేసుకోవాలని, అలాంటి వారికి చైతన్యం కల్పించడంతో పాటు వారు ఓటు హక్కును వినియోగించుకునేలా తెలియజేస్తున్నామని, ఫారం 6 ద్వారా కొత్త వాళ్లు ఓటు హక్కు నమోదు చేసుకోవాలని, రాబో ఎన్నికలలో ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని తెలియజేశారు.
స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా.
నమస్కారం అండి. ఈరోజు జనవరి 26 నేషనల్ ఓటర్స్ డే. మనం ఈరోజు ఓటర్స్ అందరికీ కూడా వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళు ఓటు హక్కు పూర్తి చేసుకునేటట్టు, వినియోగించుకునేటట్టు వాళ్ళకి ఇంకా కూడా ఇన్స్పిరేషన్ ఇవ్వడానికి ఈరోజు ఒక ర్యాలీ కండక్ట్ చేశాము. సో ఓటు మన హక్కుతో పాటు ఓటు మన బాధ్యత, అది మన ప్రజాస్వామ్యానికి ఎంత ఇంపార్టెంట్ అనేది మేము ఈ ర్యాలీలో ఎన్నో స్లోగన్స్ ద్వారా తెలియజేయడం అయింది. అలాగే ఎవరికైతే ఓటు హక్కు లేదో వాళ్ళు ప్రస్తుతం ఏ ఫామ్స్ ద్వారా వాళ్ళ హక్కుని కల్పించుకోగలరు అని కూడా తెలియజేశారు. సో అందరికీ ఒకటే విన్నతి, మీరు మీ ఓటు హక్కుని వినియోగించుకుని మన ప్రజాస్వామ్యం బెడ్రాక్ అయిన డెమోక్రసీకి బెడ్రాక్ అయిన ఎలక్షన్ని చాలా విజయవంతంగా మనం కండక్ట్ చేస్తామని కోరుతున్నాము. అలాగే ఈసారి ఎలక్షన్ కమిషన్ యొక్క ట్యాగ్ లైన్ ఇక్కడ మేము బోర్డు ద్వారా చూపించాము, "Nothing like voting, I vote for sure."
కొంచెం సాక్ష్యం కొంచెం పైకి అన్న, పైకి పెట్టు.
So అందరూ కూడా మనం మన ఓటు హక్కుని వచ్చే ఎన్నికల్లో వినియోగించుకుంటామని ఆశిస్తూ ధన్యవాదాలు.
నమస్కారం అండి. ఈ రోజు జనవరి 25వ తేదీన జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఆత్మకూరు నియోజకవర్గంలో మనం ఓటర్స్తో ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది.
అది కూడా.
సో ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతాయుతంగా ఓటు వేసి తమ హక్కును వినియోగించుకొని బాధ్యతాయుతంగా మెలగాలని మనం ఒక సందేశం అనేది ఇవ్వడం జరిగింది. మనకు ముఖ్యంగా మన నియోజకవర్గంలో 4200 మంది కొత్తగా 18 నుంచి 19 సంవత్సరాల వాళ్ళు ఓటు హక్కు నమోదు చేస్తున్నారు. సో వీళ్ళలో చైతన్యం కలిగించడానికి, అలాగే ఎవరైతే ఓటర్గా ఇంకా నమోదు అవ్వలేదు వాళ్ళు కూడా తమ ఓటు హక్కును కలిగించుకొని ఆ ఓటును వినియోగించుకునేలాగా చేసుకోవడానికి మనం ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ ర్యాలీ తర్వాత మనం ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజ్లో ఒక మాక్ పోల్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. అంటే అక్కడ కాలేజ్లో ముఖ్యంగా 18 నుంచి 21 సంవత్సరాల వాళ్ళు ఓటు హక్కు కలిగి ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి ఓటు అనేది ఎలా వేయాలి అని చెప్పేసి మనకు మాక్ పోలింగ్ స్టేషన్ లాగా ప్రిపేర్ చేసి వాళ్ళకు ఆ అవగాహన అనేది కల్పించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఇంకా ఎవరైతే ఓటర్గా నమోదు కాలేదో వాళ్ళు దయచేసి ఫామ్ 6 ద్వారా ఓటర్గా నమోదయ్యి ఈ వచ్చే ఎన్నికల్లో తమ హక్కును వినియోగించవలసిందిగా కోరుతున్నాను. Thank.